Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు డౌ కంపెనీ డెలిగేట్ గురించి మాట్లాడుకుందాం. ఈ డౌ కంపెనీ డెలిగేట్ అనేది మీకు అందరికీ మన రైతులకు పరిచయం ఉన్నదే. దీంట్లో ఏ ఫార్ములా ఉంటుంది, మొక్కలపై ఎప్పుడు పిచికారి చేసుకోవాలి, ఏ పురుగులను అయితే నాశనం చేస్తుంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. డెలిగేట్ అనేది పొగాకు లద్దె పురుగు మరియు సన్న పురుగు, పచ్చ పురుగులకు, కాయతొలుచు పురుగులకు ఈ మందు పిచికారి చేసుకున్నట్లయితే ఆ పురుగులన్నింటినీ అరికడుతుంది. ఈ ఎప్పుడు పిచికారి చేసుకోవాలి పంటలో అంటే పంట వేసిన 35 రోజుల నుంచి ఎప్పుడైనా పిచికారి చేసుకోవచ్చు. దీని పనితనం ఎలా పనిచేస్తుంది అనుకుంటే మనం ఈ పంటపై వాడిన తర్వాత 10 నుంచి 12 రోజుల మధ్య వరకు కూడా ఈ డెలిగేటు మనం మందు స్ప్రే చేసిన తర్వాత పనిచేయవచ్చు. ఈ మందు ఎంత మోతాదులో వాడుకోవాలి అని గురించి అనుకుంటే 180 ml 200 litre నీటిలో కలుపుకొని పిచికారి చేయాల్సి ఉంటుంది. ఈ మందుని ఇంకా ఎలా పిచికారి చేసుకోవాలి, ఏమైనా మందులు కలుపుకోవాలనుకుంటే ఇంకేం అవసరం లేదు, ఎందుకంటే మీకు తెగులు మందులు ఉంటేనే కలుపుకోవచ్చు. డెలిగేట్ అంటే దీంట్లో చాలా రకాల ఇది అన్ని రకాల పురుగులను మరియు తెల్లదోమకు అరికట్టే అవకాశం అయితే ఉంది. ఇది మనం పిచికారి చేసిన వెంటనే ఆకలోకి చొచ్చుకొని పోయి కింద వైపు కూడా ఉన్న తెల్లదోమ కానీ గుడ్ల వ్యవస్థను కానీ నాశనం చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా చెట్లు తడిచే విధంగా ఈ డెలిగేట్ని మీరు ఒక ఎకరానికి 180 ml చొప్పున పిచికారి చేసుకున్నట్టయితే ఈ యొక్క పురుగును, కాయతొలుచు పురుగును, సన్న పురుగును, లద్దె పురుగును, పచ్చ పురుగును, పొగాకు పురుగును అన్నింటినీ అయితే అరికట్టుకోవచ్చు. దీని ఎంత మోతాదులు మరొకసారి చెప్దాం. 180 ml ఒక ఎకరానికి 200 లీటర్లు కలుపుకొని పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డెలిగేట్ అనేది ఎంత కాస్ట్ అంటే ఎంత ధర ఉంటుంది అనుకుంటే 180 ml 2000 రూపాయల నుంచి ఉండొచ్చు. రైతులు 35 రోజుల నుంచి 2 సార్లు పిచికారి చేసుకున్నట్టయితే మాకు పూత కాపు సెట్టింగ్ అవ్వడానికైతే ఈ డెలిగేట్ ఎంతో సహకరిస్తుంది. మీరు డెలిగేట్ రైట్లు వాడినట్టయితే మన ఛానల్లో ఒక లైక్ వేసుకొని కామెంట్ చేయండి. మీరు వాడితే ఎలా ఉందో తెలియజేయండి. డెలిగేట్ ఖచ్చితంగా రైతులందరికీ నచ్చుతుంది. అందరు మేము కూడా వాడినాము, మీరు కూడా వాడండి. తప్పక మన ఛానల్లో ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you.